ఈరోజు మనము ఒక మంచి బొమ్మ నేర్చుకుందాం. ఆల్రెడీ మనము ఏ బి సి డి అయిపోయింది కదా, ఈ ఎఫ్ కూడా అయిపోయింది. ఎఫ్ ఎఫ్ ఈరోజు ఎఫ్తో మనము ఒక మంచి బొమ్మని వేద్దాం. స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలా. ఆల్రెడీ మనం నేర్చుకుని ఉండేటివే కదా. దాని తర్వాత రెండు అడ్డు గీతలు వేసుకోవాలన్నమాట. ఏమైపోయింది ఇది? ఎఫ్. ఇప్పుడు మనము ఎఫ్ని ఒక మంచి బొమ్మను తయారు చేద్దాం. సరే, ఇది ఇంకొద్దిగా ఇలా పొడువుగా వేసుకోవచ్చు కావాల్సింటే. ఇప్పుడు దీన్ని దీన్ని ఇలాగా కలపాలన్నమాట. ఇక్కడ సెంటర్లో ఒక రెండు అడ్డు గీతలు వేయాలి. ఇక్కడ ఒక చిన్న సర్కిల్ వేయాలి. ఇలాగా గీతలు వేసుకోవాలి. ఏం రా ఇది? జాతీయ జెండా. మరి జాతీయ జెండాని మనము ఈజీగా వేసేసినాం అనమాట. ఇప్పుడు ఇలాగా దానికి ఒక కట్టి ఉంటే ఎలా ఉంటుందో అలా వేసుకోవచ్చు. ఇప్పుడు పైన ఏం కలర్ రా? మధ్యలో ఇక్కడ గ్రీన్. దీన్ని మన భారతదేశ జాతీయ జెండాగా పిలుస్తారనమాట. దీన్ని త్రివర్ణ పతాకం అని కూడా అంటారు. త్రివర్ణం, వర్ణం అంటే ఏమి? రంగులు. వర్ణం అంటే ఏమి? కలర్స్.
ఒకటి, రెండు, మూడు, మూడు రంగులు ఉన్నాయి కదా. త్రీ అంటే ఇంగ్లీష్లో ఏమి? త్రీ అంటే మూడు. సంస్కృతంలో కూడా త్రీ అంటే మూడు. మూడు రంగుల జెండా అని అర్థం. ఇప్పుడు ఈడ మధ్యలో ఒక చక్రం లాగా ఉంది కదా, ఏమంటారు దాన్ని?
అశోక చక్రం.
అశోక చక్రం. దీంట్లో ఎన్ని లైన్స్ ఉంటాయిరా? ఇరవై నాలుగు లైన్స్ ఉంటాయి దీంట్లో. ఓకేనా? ఇప్పుడు మనము ఎఫ్తో ఎంచక్క చాలా సులభంగా జాతీయ జెండాని వేసినాం కదా. ఓకేనా? నచ్చిందా మీకు? ఓకే, నచ్చితే ఏం చేయాలా? లైక్ చేయాలా, షేర్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా. మీకు నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.